పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో నుండి ఆదికాండము మొదటి అధ్యాయంలో దేవుడు సృష్టిని చేసిన క్రమమును చూద్దాము. దేవుడు ఆరు దినములలో ఒక్కొక్క రోజు సృష్టిని ఎలా నిర్మించాడో, ఏ ఏ దినమందు దీనిని నిర్మించాడో తెలుసుకుందాం. ఒకటవ దినము దేవుడు భూమ్యాకాశములను సృష్టించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. దేవుని ఆత్మ అగాధ జలములపైన అల్లాడుచూ ఉండెను. వెలుగు కలుగునుగాక అని పలకగా వెలుగు కలిగెను. దానిని పగలు, చీకటిని రాత్రి అని పిలిచెను. రెండవ దినము ఆకాశాన్ని సృష్టించి జలములను పై జలములు మరియు క్రింది జలములుగా విభజించెను. మూడవ దినము నేల బయటపడగా దానిని భూమి అని పిలిచెను. నీటిని సముద్రములు, నదులు అని పిలిచెను. చెట్లు, మొక్కలు, గడ్డిని వాటి విత్తనములతో కలిపి భూమి మీద పెంచెను. నాలుగవ దినము సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలను సృష్టించి పగటిని రాత్రిని వేరు చేశాడు. ఐదవ దినము సముద్రపు జంతువులు మరియు పక్షులను సృష్టించి అవి విస్తరించినట్లు ఆశీర్వదించెను. ఆరవ దినము భూమి మీద జంతువులను, పశువులను, పురుగులను సృష్టించెను. చివరగా తన పోలిక చొప్పున తన స్వరూపమందు మనుష్యులను అనగా స్త్రీ పురుషులుగా సృష్టించి వారికి భూమిని ఏలే అధికారమిచ్చెను. వారిని ఏదేను తోటలో ఉంచి వారికి దేవుని మహిమను ఇచ్చెను. వారికి ఆహారముగా వృక్షాలు, చెట్ల ఫలములు ఇచ్చెను. దేవుడు చేసిన అన్నీ మంచివే అనిపించెను. ఇలాగున దేవుడు మొదటి ఆరు దినములలో సృష్టిని కలుగజేసెను. ఏడవ దినమున ఆయన విశ్రాంతి దినముగా ప్రకటించెను. ఇలాగున ఆదికాండం మొదటి అధ్యాయములో సృష్టి యొక్క క్రమము మనము చూస్తూ ఉన్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని అనేకులకు పంపించగలరు.